హాయ్ అండి, నమస్తే. మీరు ఎప్పుడైనా కదంబ కుడుములను రుచి చూసారా? ఒరిస్సా స్పెషల్ అయిన ఈ కదంబ పీట నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. పండగలకు లేదా నైవేద్యంగా పెట్టడానికి ఇది the best recipe. ఈరోజు ఈ వీడియోలో కదంబ కుడుములు చాలా సులభంగా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం.
దీనికోసం అయితే ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టి దాన్ని మిక్సీలో పట్టాను అనమాట. మిక్సీలో పెట్టుకొని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మనము పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే బెల్లం తీసుకున్నాను. నేను బెల్లంని మిక్సీలో వేసి పొడి చేసుకున్నాను అనమాట. ఇలా బెల్లం పొడిని తయారు చేసుకుని పక్కన పెట్టుకొని ముందుగా బాండిల్లో అయితే నేను వేరుశెనగ గుళ్ళు వేపుకున్నాను. వేపుకొని దాని పొట్టంతా తీసి పక్కన పెట్టుకొని బాండిల్లో నేను నెయ్యి కొద్దిగా వేసి బెల్లం పొడిని వేసామన్నమాట. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు దాంట్లో మనము కొబ్బరి తురుము ఉంటుంది కదండి, ఈ కొబ్బరి తురుముని రెండు కప్పులు కొబ్బరి తురుము తీసుకున్నాను. ఈ కొబ్బరి తురుము వేసేసి బాగా మనం దగ్గరికి రానివ్వాలన్నమాట. ఆ రెండు ఆ దగ్గరికి రానిచ్చిన తర్వాత ఈ పల్లీల్ని మనము పొట్టు తీసేసిన పల్లీలను మనం ఆ కొబ్బరి ఆ నౌజు ఉంది కదండి దాంట్లో వేసేసుకొని ఒకసారి కలపెట్టుకోవాలి. కలపెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం ఏలకుల పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఏలకుల పొడి వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక టూ టేబుల్ స్పూన్లు నేను షుగర్ తీసుకొని దాంట్లో కొద్దిగా బాస్మతి రైస్ వేసి దాంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసి నానబెట్టుకున్నాను అనమాట, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాండల్లో కొద్దిగా వాటర్ వేసి దాంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసాను అనమాట. నెయ్యి వేసి మరిగిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్నాం కదండి బియ్యం పిండి, ఆ బియ్యం పిండిని వేసి కలుపుతూ ఉండాలన్నమాట. అది దగ్గరికి రానిచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. దానిలో నేను కొంచెం ఫుడ్ కలర్ ఎల్లో వేసాను అనమాట, కలర్ఫుల్గా ఉండడానికి. అది దగ్గరకు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అది కొద్దిగా చల్లబడిన తర్వాత మనము దాన్ని ఒక పిండి ముద్దని ఆ పిండిని ఒక ఉండలా చేసుకొని దాన్ని గిన్నెలాగా చేసుకోవాలన్నమాట. అంటే మనం పూర్ణం చేస్తాం కదా, పూర్ణం పెడతాం కాబట్టి ఆ పూర్ణం పెట్టడానికి వీలుగా మనము ఒక గిన్నెలా చేసుకొని దాంట్లో పూర్ణం ఒక టేబుల్ స్పూన్ పూర్ణం వేసి క్లోజ్ చేసేసి ఈ ఉండని దానికి ఆ బియ్యంలో ఇలా వేసి అద్దాలన్నమాట. ఆ రైసు వీడియోలో చూపించినట్లు అలా దొర్లించాలన్నమాట ఆ బాస్మతి రైస్లో. అప్పుడు ఈ ఉండకి ఆ రైసు అతుక్కుంటుంది కాబట్టి అతుక్కున్న తర్వాత దాన్ని మనము ఒక టెన్ ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలన్నమాట. ఇడ్లీ పాత్రలో కానీ లేదంటే బాయిల్ స్టీమర్ ఉంటుంది కదా దాంట్లో కానీ మనము ఇలా ఉండలు చేసుకొని మనము టెన్ మినిట్స్ ఆవిరి పట్టించాలన్నమాట. ఇలా ఆవిరి పట్టేసిన తర్వాత మనకి టెన్ మినిట్స్ ఆవిరి పట్టిన తర్వాత కదంబ పువ్వులాగా మనకి కుడుములు తయారవుతుంది అనమాట. అంతే, ఎంతో రుచికరమైన చూడటానికి అందంగా ఉండే ఒరిస్సా స్పెషల్ కదంబ కుడుములు సిద్ధం. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.